చంద్రగ్రహ గోచార ఫలితాలు. 1వ స్థానం ఫలితాలు. అన్ని పనులలో మిమ్మల్ని విజయం వరిస్తుంది. వృత్తి వ్యాపార ఉద్యోగస్తులకు మంచి లాభాలు వస్తాయి. 2వ స్థానం ఫలితాలు. అనవసరపు ఖర్చులు, ప్రమాదాలు పెరుగుతాయి. 3వ స్థానం ఫలితాలు. శారీరక సుఖం, మానసిక సుఖం పెరుగుతుంది. విజయం వరిస్తుంది. 4వ స్థానం ఫలితాలు. కొత్త రుణాలు చేస్తారు. 5వ స్థానం ఫలితాలు. మానసిక బాధలు పెరుగుతాయి. నష్టాలు, బాధలు, కుటుంబ సమస్యలు పెరుగుతాయి. 6వ స్థానం ఫలితాలు. స్వతంత్ర వృత్తుల వారికి అధిక లాభాలుంటాయి. అన్ని రంగాల వారికి రెట్టింపు లాభాలుంటాయి. వృత్తి వ్యాపార ఉద్యోగస్తులు మంచి అభివృద్ధి బాటలో సాగుతారు. 7వ స్థానం ఫలితాలు. సంఘంలో మంచి పేరు ప్రతిష్టలు వస్తాయి. ఏ పనిలోనైనా మిమ్మల్ని విజయం వరిస్తుంది. అన్ని రంగాల వారికి అధిక లాభాలు వస్తాయి. 8వ స్థానం ఫలితాలు. మనశ్శాంతిగా ఉండలేకపోతారు. ఓటమి బాధలు అధికమవుతాయి. 9వ స్థానం ఫలితాలు. ఇతరులను నమ్మి మోసపోతారు. శరీర బాధలు పెరుగుతాయి. దుఃఖం పెరుగుతుంది. 10వ స్థానం ఫలితాలు. సాహస కార్యాల్లో పాల్గొంటారు. గెలుపు వరిస్తుంది. వృత్తి వ్యాపార ఉద్యోగాలలో లాభాలు పెరుగుతాయి. మీ శత్రువులు అధికంగా ఉన్నప్పటికీ మిమ్మల్ని ఏమీ చేయలేకపోతారు. 11వ స్థానం ఫలితాలు. సంపద, సుఖాలు, లాభాలు పెరుగుతాయి. దైవభక్తి, ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది. మీ రోజువారీ కార్యక్రమాలు ప్రశాంతంగా, సుఖాంతంగా సాగిపోతాయి. 12వ స్థానం ఫలితాలు. నష్టాలు, బాధలు అధికమవుతాయి.